Hello friends, welcome back to my channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. ఇక ఎపిసోడ్లోకి వెళ్ళినట్లయితే అలేఖ్య ఎలాగైనా ఆదిత్యకి దగ్గరవ్వాలి అని నటిస్తూ ఉంటుంది. కావాలనే ఆదిత్యతో కలిసి భోజనం చేయాలి అని ఆదిత్య దగ్గరికి వెళ్ళి, ఆదిత్య నాకు ఆకలిగా ఉంది, భోజనం పెట్టుకొని తినాలి అంటే ఇంట్లో ఎవరైనా ఏమన్నా అంటారేమోనని భయంగా ఉందాది అని అనంగానే, ఏంటలేఖ్య డైనింగ్ టేబుల్పై భోజనం ఉంది, భోజనం చేస్తుంటే ఎవరేమంటారు, పద నేను నీకు వడ్డిస్తాను అని చెప్పగానే అలేఖ్య సంతోషపడుతూ ఉంటుంది. ఇప్పుడు నేను అది కలిసి భోజనం చేస్తుంటే ఆనంది చూసి ఇక కుల్లి కుల్లి ఏడవాలి అని అనుకొని ఆదిత్య అలేఖ్య ఇద్దరు డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటారు. ఆదిత్య అలేఖ్యకి భోజనం వడ్డిస్తూ ఉంటాడు. అలేఖ్య చాలా సంతోషంగా ఆదిత్య తనకి ప్రేమగా వడ్డిస్తున్నాడు అని తింటూ ఉంటుంది. అప్పుడే అలేఖ్య, ఆది నువ్వు కూడా తిను అని అనంగానే, లేదా అలేఖ్య నేను తర్వాత తింటాను, ముందు నువ్వు తిను అని అలేఖ్యకి వడ్డిస్తూ ఉంటే ఆనంది ఇదంతా చూస్తూ ఉంటుంది. అప్పుడే అక్కడికి సునంద వస్తుంది. ఆనంది ఆదిత్య అలేఖ్యల వైపు అలా చూడడం చూసి, ఏంటి మనసు బాధగా ఉందా అని అనంగానే, దేనికత్తయ్య గారు అని అంటుంది. ఇందాక నువ్వు కాఫీ తీసుకెళ్తేనే తీసుకొని వాడు ఇప్పుడు తనతో కలిసి భోజనం చేస్తున్నాడు కదా అని అంటుంది. అత్తయ్య గారు మీరు సరిగ్గా గమనించారా, అక్కడ అలేఖ్యతో కలిసి ఈయన భోజనం చేయడం లేదు. ఇంటికి ఒక గెస్ట్ వస్తే ఎలా వడ్డిస్తామో అలాగే చేస్తున్నాడు, అంతేకాని ఆయన మనసులో ఇంకే ఉద్దేశం లేదు. నా భర్త నా చేయి జారిపోతాడని నాకు ఎప్పుడూ కూడా నమ్మకం లేదు అత్తయ్య గారు, ఆయన మంచివారు అని చెప్పి ఆనంది అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక సునంద చాలా బాధపడుతూ, ఇంత మంచి అమ్మాయిని, నిన్ను ఇంతలా నమ్ముతున్న అమ్మాయిని ఎలా అపార్థం చేసుకుంటున్నావురా అని అనుకుంటూ ఉంటుంది. ఇక ఆదిత్యకి ఫోన్ రావడంతో అక్కడి నుంచి వెళ్తూ, అలేఖ్య నువ్వు భోజనం చెయ్యి అని ఫోన్ మాట్లాడుతూ వెళ్ళిపోతాడు. అప్పుడే జీవన అక్కడికి వచ్చి, అలేఖ్య నువ్వు మొత్తానికి సాధించావు, ఈరోజు ఆదిత్య నీతో కలిసి భోజనం చేసేలా చేశావు. ఆ ఆనంది మీ ఇద్దరిని చూసి ఇంకా కుళ్ళుకుంటూ ఉంటుంది. ఇక మీ ఇద్దరిని ఎవ్వరూ విడదీయలేరు అని దానంతట అదే తట్టబుట్ట సర్దుకొని వెళ్ళిపోతుంది అని అనగానే, ఏంటి జీవన ఇక్కడ అంత సీన్ ఏం జరగలేదు, ఆది ఏదో నేను ఆకలిగా ఉన్నానని నా నా ఆకలి తీర్చడం కోసమే వడ్డించాడు తప్పితే నాతో కలిసి ఆది ఏమైనా ప్రేమగా భోంచేశాడా అని అనంగానే జీవన షాక్ అయిపోతుంది. ఏంటలేఖ్య ఏమంటున్నావు నువ్వు అని అంటే, అవును జీవన, నేను ఆదితో కలిసి భోజనం చేయాలనుకున్నాను, కానీ ఆది మాత్రం నా ఒక్కదానికి భోజనం పెట్టేసి వెళ్ళిపోయాడు అని అనంగానే ఇక జీవన అలేఖ్య ఇద్దరు ఆలోచిస్తూ ఉంటారు. చూడలేఖ్య, ఆదిత్య ఈ తొందరగా అంతలా ఓపెన్ అవ్వరు, మెల్లమెల్లగా నీ మీద ప్రేమని అతనే బయట పెడతారులే, కానీ నువ్వు మాత్రం అస్సలు వెనకడుగు వేయొద్దు అని చెప్పగానే, లేదు జీవన, ఎట్టి పరిస్థితుల్లో ఆది విషయంలో నేను వెనకడుగు వెయ్యను అని అనుకుంటూ ఉంటుంది. ఇక జీవన, నాకు కావాల్సింది కూడా అదే కదే, ఇప్పుడు నువ్వు ఆదిత్యాన్ని పెళ్లి చేసుకుంటే ఆనంది శాశ్వతంగా ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది, మెల్లగా నిన్ను కూడా ఈ ఇంట్లో నుంచి పంపించేస్తే ఇక ఈ కోటకి నేనే మహారాణిని అని జీవన మనసులో ఆలోచిస్తూ ఉంటుంది. మరోపక్క ఆనంది అయితే చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఆదిత్య గారు నన్ను ఇంతలా అపార్థం చేసుకోవడం నేను తట్టుకోలేకపోతున్నాను. ఆదిత్య గారు నన్ను ఎంతగానో అర్థం చేసుకున్నారని, అలాంటి భర్త రావడం నా అదృష్టమని సంతోషపడ్డాను. కానీ ఆదిత్య గారు ఇలా చేస్తారని అస్సలు అనుకోవడం లేదు అని చెప్పి ఇక బాధపడుతూ, నేను ఎక్కడో ఏదో మిస్ అయ్యాను, నేను నిర్దోషిని అని నిరూపించుకునే ఆధారం ఏదో మిస్ అయ్యాను, ఏం మిస్ అయ్యాను, ఎలా నేను నిర్దోషిని అని నాకు ఏ పాపం తెలియదని ఆదిత్య గారి దగ్గర నిరూపించుకోవాలి అని అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటుంది. సమస్య ఎక్కడ మొదలైందో పరిష్కారం కూడా అక్కడే వెతకాలి అని ఆనంది ఆలోచిస్తూ ఉంటే అప్పుడే ఆనందికి ఒక విషయం గుర్తొస్తుంది. ఎస్ ఎస్ ఆనంది, నువ్వు ఇంత మంచి లాజిక్ని ఎలా మిస్ అయ్యావు? ఆ రోజు సీను అలేఖ్యని తీసుకెళ్ళి గుళ్ళో పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి చేసుకున్న తర్వాత నేను అక్కడికి వెళ్ళాను. ఆ గుళ్ళో సీసీ కెమెరాలు ఉంటాయి కదా, ఒక్కసారి ఆ కెమెరాలో రికార్డ్ అయిన ఫుటేజ్ మొత్తం కూడా ఆదిత్య గారు చూస్తే నా తప్పేమీ లేదని అర్థం చేసుకుంటాడు. మా ఇద్దరి మధ్య ఉన్న అపార్థాలు తొలగిపోతాయి. అవును, ఎస్, నేనిక నిర్దోషిని అని ఆదిత్య గారి దగ్గర నిరూపించుకుంటాను. రేపే వెళ్ళి గుడి దగ్గర సీసీటీవీ ఫుటేజ్ తీసుకొచ్చి ఆదిత్య గారికి చూపిస్తాను.
అని అనుకుంటూ సంతోషపడుతూ ఉంటుంది. ఉదయం కాగానే సునంద శశికాంత్ ఇద్దరూ కూడా హాల్లో కూర్చొని ఆదిత్య ఆనందిల గురించే ఆలోచిస్తూ ఉంటారు. ఏంటి సునంద, ఎన్నాళ్ళు ఇంకా ఈ ఇంట్లో అపార్థాలు మనస్పర్ధలు, మన కొడుకు కోడలు కలిసి ఇంతకు ముందులా ఎప్పుడు సంతోషంగా ఉంటారు అని అంటూ ఉంటే నేను కూడా ఆ రోజు కోసమే ఎదురు చూస్తున్నానండి, కానీ అది ఎప్పుడు జరుగుతుందో ఏంటో అని అనుకుంటూ, అవును ఆనంది ఎక్కడా ఇంట్లో కనిపించట్లేదు అని శశికాంత్ అంటాడు. ఏమోనండి, ఇంట్లో జరిగిన వాటికి రాత్రంతా ఏడుస్తూ ఉంటుంది, అందుకే ఇంకా నిద్ర లేవలేదేమో అని అనగానే అప్పుడే జీవన అక్కడికి వచ్చి, లేదత్తయ్య గారు ఆనంది ఇంట్లో ఎక్కడా కనిపించడం లేదు అని చెప్పగానే సునంద శశికాంత్ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అప్పుడే ఇక ఆదిత్య కూడా అక్కడికి వస్తాడు. ఇక అప్పుడే సునంద, రే ఆది, ఆనంది కనిపించట్లేదు, ఎక్కడికి వెళ్ళుంటుందిరా అని అనగానే, ఏంటమ్మా ఆనంది కనిపించకపోవడం ఏంటి, తను ఇంటి బయటే మొక్కల మొక్కల దగ్గర ఉండి ఉంటుంది, తనెక్కడికి వెళ్తుంది అని అనగానే, లేదు బావగారు నేను ఇల్లంతా చూశాను, పెరట్లో కూడా చూశాను, కానీ ఆనంది ఎక్కడా కనిపించలేదు అని చెప్పగానే అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇదేంటి ఈ అమ్మాయి ఇంత పొద్దున్నే ఎక్కడికి వెళ్ళింది అని అంటూ ఉంటే అప్పుడే జీవన, అత్తయ్య గారు బావగారు అలేఖ్య మీద ఎక్కువ ప్రేమని చూపిస్తున్నారు కదా, అలేఖ్యని బావగారు వదిలిపెట్టడమో అని వాళ్ళిద్దరి మధ్య తాను అడ్డుగా ఎందుకు అని ఆనంది ఇంట్లో నుంచి వెళ్ళిపోయిందేమో అని చెప్పగానే ఇక అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక జీవ సునంద, జీవన ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అనగానే, అవునత్తయ్య గారు ఇప్పుడు జరిగే పరిస్థితులను చూస్తుంటే నాకు ఎందుకో అలాగే అనుమానంగా ఉంది అని అంటూ ఉంటే, చూడు ఆనంది అంత పిరికిగా పారిపోయే మనిషి కాదు, తన హక్కు కోసం గట్టిగా నిలబడి పోరాడే మనిషి. అయినా ఆదిత్య అలేఖ్యని ఒక సాటి ఆడదానికి అన్యాయం జరిగినట్లుగా అదే జాలితో చూస్తున్నాడు. కానీ ఇంతకుముందు పాత ప్రేమని గుర్తు చేసుకొని ప్రేయసిలా ఎప్పటికీ చూడడు, చూడలేదు, ఎందుకంటే అది మా పెంపకం అని అనగానే జీవన అలేఖ్య షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు.
మరి ఆనంది ఇంత పొద్దున్నే ఎక్కడికి వెళ్ళుంటుంది అత్తయ్య గారు అని అనగానే, చూడమ్మా ఆనంది ఇంత పొద్దున్నే బయటికి వెళ్ళింది అంటే తను ఏ తప్పు చేయలేదని నిరూపించుకోవడానికి ఏదో ఒక మార్గం దొరికి ఉంటుంది. అది తీసుకురావడం కోసమే వెళ్ళుంటుంది. చూస్తూ ఉండండి, కాసేపట్లో ఆనంది ఇక్కడికి వచ్చి తను ఏ తప్పు చేయలేదు అని అందరి ముందు నిరూపించుకుంటుంది అని చెప్పగానే ఇక జీవన దాని మొహం అది నిజంగానే ఇంట్లో నుంచి వెళ్ళిపోయినట్టుంది అని అనుకుంటూ ఉంటుంది. అలేఖ్య కూడా ఈ ఆనంది ఇక ఎప్పటికీ నా నాకు ఆదిత్యకి మధ్యలో రాకుండా ఉంటే అంతే చాలు, ఇక ఆది నా వాడైపోయినట్టే అని నవ్వుకుంటూ ఉంటుంది. ఇంతలోనే ఆనంది ఎంట్రీ ఇస్తుంది. ఆనంది ఇంట్లోకి రావడం చూసి జీవన అలేఖ్య ఒక్కసారిగా షాక్ అయిపోతారు. సునంద, శశికాంత్, ఆదిత్యాలు సంతోషపడుతూ ఉంటారు. ఆనంది ఇంట్లోకి రాగానే అలేఖ్య, ఇదేంటి ఈ ఆనంది మళ్ళీ రావద్దు అనుకుంటే వెంటనే వచ్చేసిందేంటి అని అన అనుకుంటూ ఉంటే జీవన కూడా చూస్తుంటే ఆనంది నిజంగానే తను ఏ తప్పు చేయలేదు అని నిరూపించుకోవడానికి ఏదో సాక్ష్యం దొరికినట్లుగానే కనిపిస్తుంది అని అనుకుంటూ కంగారు పడుతూ ఉంటారు. ఇక ఆనంది అక్కడికి రాగానే, ఏంటానంది ఇంత పొద్దున్నే ఎక్కడికి వెళ్ళావు, నువ్వు ఇంట్లో కనిపించట్లేవని మేమెంత టెన్షన్ పడ్డామో తెలుసా, ఒక మాట చెప్పి వెళ్ళొచ్చు కదమ్మా అని శశికాంత్ అంటాడు. మామయ్య గారు, నేను ఏ తప్పు చేయలేదని నా భర్త మీ నా భర్త ముందు నిరూపించుకోవడం కోసం నాకొక ఆధారం దొరికింది, అందుకే దానికోసమే వెళ్ళాను అని చెప్పగానే ఇక ఆదిత్య ఏంటా ఆధారం అని అడుగుతాడు. ఇక జీవన అలేఖ్యలైతే చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇది ఏ సాక్ష్యం తీసుకొచ్చింది అని అనుకుంటూ ఉంటే అప్పుడే ఆనంది, ఆదిత్య గారు ఒక్కసారి ఈ వీడియో చూడండి అని చెప్పి తన ఫోన్ ఇచ్చి ఆదిత్యకి ఫోన్లో ఉన్న వీడియోని చూపిస్తూ ఉంటుంది. ఇక ఆ వీడియోలో సీను అలేఖ్యని పెళ్లి చేసుకోవడం అదంతా కూడా రికార్డ్ అయి ఉంటుంది. ఏంటానంది, ఏంటి నువ్వు చేస్తుంది, జరిగిపోయిన దాన్ని ఇంకా అలేఖ్యకి గుర్తు చేయాలి అని ఈ వీడియో తీసుకొచ్చావా అని చెప్పగానే, అయ్యో ఆదిత్య గారు, మీరు అందులో సీను అలేఖ్య మెడలో తాళి కట్టిందే చూస్తున్నారు, కానీ అక్కడ నేను ఉన్నానా లేదా అని చూడడం లేదేంటి అని చెప్పగానే ఇక ఆదిత్య ఒక్కసారిగా షాక్ అయిపోతారు. సునంద శశికాంత్ కూడా ఆ వీడియోని చూస్తూ ఉంటారు. ఇక అలేఖ్య అయిపోయింది, ఇక ఆదిత్య ఆనందిని ఏ తప్పు చేయలేదని నమ్ముతాడు అని అనుకుంటూ కంగారు పడుతూ ఉంటుంది.
ఇక ఆ వీడియోలో సీను అలేఖ్యకి స్పృహ లేనప్పుడు తాళి కడతాడు. అక్కడ కొంతమంది ఆడవాళ్ళు అలేఖ్యని పట్టుకుంటారు. సీను అలేఖ్య మెడలో తాళి కట్టిన తర్వాత ఆనంది అక్కడికి ఎంట్రీ ఇస్తుంది. అక్కడికి వచ్చి సీనుని గట్టిగా నిలదీస్తూ ఉంటుంది. అదంతా కూడా గుడిలో ఉన్న సీసీటీవీ ఫుటేజ్లో రికార్డ్ అవుతుంది. అది చూసి ఇక ఆదిత్య, సునంద, శశికాంత్ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. రే ఆది, మీ చెప్పాం కదరా ఆనంది ఏ తప్పు చేయలేదు అని, ఎప్పటికీ చేయదు కూడా. ఈ వీడియోలో అంత స్పష్టంగా కనిపిస్తుంది. సీను అలేఖ్య మెడలో తాళి కట్టేటప్పుడు ఆనంది అక్కడ లేదురా. సీను చెప్పినట్టుగా ఫోన్ చేస్తేనే ఆనంది అక్కడికి వచ్చింది. ఆనంది అక్కడికి వచ్చేసరికే సీను అలేఖ్య మెడలో తాళి కట్టేశాడు. ఆనంది ఆ విషయం గురించి కూడా సీనుని నిలదీసింది. అందులో అంత స్పష్టంగా కనిపిస్తుంది కదరా, మరి నువ్వు నీ భార్యని ఎందుకు ఇంతలా అపార్థం చేసుకుని బాధ పెట్టావు? పాపం ఆ అమ్మాయి ఎంత బాధపడుంటుందిరా, ఎంత చెప్పినా అర్థం చేసుకోలేదు అని అంటూ ఉంటే ఆదిత్య కూడా మనసులో బాధపడుతూ ఉంటాడు. ఇక వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోయి పెరట్లో ఉంటాడు. అది చూసి సునంద, శశికాంత్ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అప్పుడే ఆనంది ఆదిత్య గారు అని పిలుస్తున్నా కూడా ఆనంది వెళ్ళిపోతాడు. ఇది చూసి అలేఖ్య జీవనాకి ఏమీ అర్థం కాదు. ఏంటి జీవన, ఆది ఫోన్లో వీడియో చూశాక కూడా ఆనందిది ఏ తప్పు లేదని తెలిసాక కూడా ఏమీ మాట్లాడకుండా అలా వెళ్ళిపోయాడేంటి అని అనంగానే, అదే నాకు అర్థం కావట్లేదు అలేఖ్య, బావగారి మనసులో ఇప్పుడు ఏమనుకుంటున్నారో ఏంటో అని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక సునంద, చూడానంది, వాడు చేసిన తప్పుకి బాధపడుతున్నాడు, నీతో ఒంటరిగా మాట్లాడాలి అనుకుంటున్నారు, వెళ్ళానంది అని చెప్పగానే ఆనంది ఇక సంతోషంగా ఆదిత్య దగ్గరికి వెళ్తుంది. ఆనంది ఆదిత్య దగ్గరికి వెళ్ళేసరికి ఆదిత్య అయితే చాలా బాధపడుతూ ఆనందిని తను అన్న మాటల గురించే గుర్తు చేసుకొని బాధపడుతూ ఉంటాడు. అప్పుడే ఆనంది ఆదిత్య గారు అని పిలవగానే ఆదిత్య ఆనంది వైపు చూస్తాడు. ఆనంది, నీ కళ్ళల్లోకి సూటిగా కూడా నేను చూడలేకపోతున్నాను, ఎందుకంటే నిన్ను ఎంతగానో బాధ పెట్టాను, నా మాటలతో నిన్ను చిత్రహింసలు పెట్టాను అని బాధపడుతూ ఉంటాడు. ఆదిత్య గారు, మీరు ఇప్పటికైనా నన్ను నమ్ముతున్నారా? ఈ ప్రపంచంలో నన్ను ఎవరు అర్థం చేసుకోకపోయినా నేను బాధపడను, కానీ మీరు నన్ను అర్థం చేసుకోకుంటే నేను చాలా బాధపడతాను. ఇప్పటికైనా జరిగిన దాంట్లో నా తప్పేమీ లేదని అర్థమైంది కదా ఆదిత్య గారు, మీరు నమ్ముతున్నారు కదా అని అనగానే ఆదిత్య చాలా ఎమోషనల్ అయి ఆనంది రెండు చేతులు పట్టుకొని, ఆనంది I'm sorry ఆనంది, నువ్వేంటో నీ క్యారెక్టర్ ఏంటో నీ మనస్తత్వం ఏంటో తెలిసినా కూడా నిన్ను ఎంతగానో బాధ పెట్టాను, ఇంకెప్పుడూ కూడా నిన్ను బాధ పెట్టను అని ఇద్దరు ఎమోషనల్గా కన్నులు పెట్టుకొని చూసుకుంటూ ఒక్కసారిగా హగ్ చేసుకొని ఏడుస్తూ ఉంటారు. ఇక ఆదిత్య తన గురించి అర్థం చేసుకున్నందుకు ఆనంది సంతోషపడుతూ ఉంటుంది. ఇదంతా జీవన అలేఖ్య చాటుగా చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అలేఖ్య అయితే, ఏంటి జీవన ఇలా జరుగుతుందేంటి, ఇక ఆది నాకు దక్కడేమో అని ఏడుస్తూ ఉంటుంది. ఇక జీవన, అలేఖ్య నువ్వేమీ బాధపడకు, నేనున్నాను కదా అని అంటూ ఉంటే, నువ్వు ఇన్ని రోజుల నుండి నా పక్కనే ఉన్నావు జీవన, కానీ మనం ఆనందిని ఆదిత్యకి ఎంత దూరం చేయాలన్నా ఆనంది ఆదిత్యకి అంత దగ్గరవుతుంది అని అంటూ ఉంటుంది. మరి చూద్దాం రాబోయే ఎపిసోడ్స్ అయితే ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉండబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.